అల్లు అర్జున్కి సంబంధించి ఏ వార్త వచ్చినా సరే సాక్షిలో వక్రీకరించేసి దాన్ని పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించేసి ఈరోజు ఉదయం నుంచి కూడా సాక్షిలో కాలితే మీకు ఇక్కడ కొన్ని తమ్మునేల్స్ పెడుతున్నాను చూడండి. అల్లు అర్జున్పై కుట్ర అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసేసారు. ఆ వీడియోలో ఆ మహిళా జర్నలిస్ట్ చెప్పేది ఏంటంటే, అల్లు అర్జున్ అరెస్ట్ సమయంలో పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లోనే ఉన్నారు. అలాగే అల్లు అర్జున్ గారు రిలీజ్ టైంలో కూడా ఆయన ఏదైతే జైలు నుంచి రిలీజ్ అయ్యాడో ఆ రోజును కూడా ఆయన హైదరాబాద్లోనే ఉన్నాడు, కానీ పరామర్శ కూడా వెళ్ళలేదని చెప్పేసి అని ఆ మహిళా యాంకర్ చెప్పిన మాటలు. వాస్తవానికి అరెస్ట్ అయిన రోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 డాక్యుమెంట్ రిలీజ్లో ఆ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమంలో భాగంగా విజయవాడలోనే ఎక్కడ ఉన్నారు ఆయన, వాళ్ళిద్దరు కలిసి, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు. కానీ మా సాక్షిలో చెప్పింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లోనే ఉన్నారు కానీ పరామర్శించలేదని ఒక తప్పుడు వార్త. ఈరోజు సాక్షిలో ఈశ్వర్ మాట్లాడే మాటలో ఒకసారి వినిపిస్తా చూడండి.
అర్జున్ ఎపిసోడ్లో కాసేపు పోలీసులను పక్కన పెడితే అసలు అల్లు అర్జున్ ఎందుకు ఇలా టార్గెట్ అవుతున్నారు? కొన్ని నెలలుగా ఏపీ నుంచి మొదలై తెలంగాణ వరకు ఓ పద్ధతి ప్రకారం అల్లు అర్జున్ టార్గెట్ గా కుట్రలు జరుగుతున్నాయా అంటే అవుననే సమాధానం ఆయన అభిమానుల నుంచి వినిపిస్తోంది. అదేం చిత్రమో కానీ ఏపీ నుంచి సీఎం చంద్రబాబు తూతూ మంత్రంగా రియాక్ట్ అయితే డిప్యూటీ సీఎం పైగా చిన్నమామైన పవన్ కళ్యాణ్ ఎందుకు రియాక్ట్ కాలేదు? గతంలోనూ జనసేన
అసలు మీకు ఎందుకు చెప్పాలని నాకు అర్థం కావట్లా. ఇందులో చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏముంది, పవన్ కళ్యాణ్ గారికి సంబంధం ఏముంది? ఏమని మద్దతు తెలపాలి? ఆ మహిళ చనిపోయింది, చనిపోతే చనిపోయిందిలేమ్మా, మీరు క్షేమంగా ఉంటే సరిపోద్ది, మీరు సెలబ్రిటీ కదా, మీరు పాన్ ఇండియా హీరో కదా, ఆ మహిళ ఎలా పోయినా పర్వాలేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎలా పోయినా పర్వాలేదు, నువ్వు క్షేమంగా ఉంటే సరిపోద్ది అని చెప్పేసి అని పరామర్శించాలా? ఏమని పరామర్శించాలి? నీకేమన్నా మైండ్ నుండి ఏమైనా మాట్లాడుతున్నావా? అసలు అక్కడ జరిగిన సంఘటనకి, అక్కడ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు? అసలు మైండ్ ఏమైనా ఉందా మీకు? అసలు మీరు కావాలని చెప్పేసి అని అల్లు అర్జున్ గారిని మీరు టార్గెట్ చేసినట్టు ఉంది. అల్లు అర్జున్ గారికి అసలు దరిద్రం పట్టింది ఎప్పుడైతే మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పారవికి ఎప్పుడైతే సపోర్ట్ చేశాడో ఆ రోజు నుంచి ఆయనకి శనెట్టేసుకుందండి. లేకపోతే అప్పటి వరకు బ్రహ్మాండంగా ఉండేది ఆయన లైఫ్, ఎలాంటి వివాదం ఉండేది కాదు. అప్పటి నుంచి దరిద్రం పట్టేసుకుంది, శనెట్టేసుకుంది. పైగా వీళ్ళు ఏమైనా ప్రచారం చేస్తారంటే దీని అంతటికీ కారణం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళే దగ్గరుండి అరెస్ట్ చేయించి లోపలేయించి అల్లు అర్జున్ గారిని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి వీళ్ళు మాట్లాడే మాటలో వాళ్ళు చేసే ప్రచారం కూడా. అసలు కొంచెం ఆయన ఇంగిత జ్ఞానం ఏమైనా ఉందా? ఇప్పుడు సాక్షిలో పనిచేసి మీకు బుద్ధి లేకపోయినా ఆ సాక్షి నడిపేవాళ్ళు, ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, ఆ యజమానురాలు ఎవరైతే ఉన్నారో మీకైనా సిగ్గు ఉండాలి కదా. అసలు కడుపుకు ఆనందం అంటున్నారా, గడిది అంటున్నారా? నేను ఉదయం చూసి షాక్ అయ్యా, ఏంటి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో లేరు, అల్లు అర్జున్ బయటకు వచ్చినప్పుడు కూడా హైదరాబాద్లో లేడైనా, అయినా సరే హైదరాబాద్లోనే ఉన్నారు, అయినా సరే వెళ్ళి పరామర్శించలేదు.
ఇవాళ ఈయన చూస్తేనేమో ఏకంగా ఎక్కడి నుంచో కుట్ర మొదలైంది. ఒకవేళ నిజంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నా, అక్కడ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని పరిపాలిస్తారా? ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరి పైన చర్యలు తీసుకోవాలి అని వీళ్ళు చెప్తే ఆయన నిర్ణయం తీసుకుంటాడా? సరే, ఒకవేళ మన చిన్న లాజిక్ మాట్లాడుకుందాం. ఒకవేళ ఏ కేసులు పెట్టకపోతే, నిజంగా అరెస్ట్ చేయకపోతే మీరే ఏమని మాట్లాడతారు అంటే, అల్లు అర్జున్ సెలబ్రిటీ కాబట్టి ఒక మహిళ చనిపోయినా ఆయన పైన కేసులు పెట్టకుండా వదిలేశారు, సామాన్యులకు ఒక న్యాయం, పెద్ద పెద్ద స్టార్లకు ఒక న్యాయమా, డబ్బున్న వాళ్ళకి ఒక న్యాయం అని చెప్పేసి అని మాట్లాడేది మళ్ళీ మీరే. ఇవాళ అక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధం అంటే మాకు అర్థం కావట్లా. మరి మీ పీత బుర్రలు వేసుకొని మీరు జర్నలిస్టులు గానో లేదంటే ఆ యాంకర్లు గానో జనాలకి ఏం చెప్దాం అనుకుంటారో మాకు కూడా అర్థం కావట్లా. సరే, కాస్త సిగ్గుండాలండి. పోలీసు వారు ఆ విజువల్స్ అన్నీ కూడా క్లియర్గా చూపించారు. అల్లు అర్జున్ వచ్చేది, వస్తా వస్తా ఆయన ఎక్కడి నుంచి అభివాదం చేసుకుంటూ వచ్చాడు, ఆయన గేట్లోకి ఎంట్రీ ఎలా అయ్యాడు, తిరిగి ఎన్ని గంటల సమయంలో బయటకు ఆయన పోలీసులు తీసుకొచ్చారు, మళ్ళీ తిరిగి రిటర్న్ ఇంటికి వెళ్తూ వెళ్తూ ఆయన బయటకు వచ్చి మళ్ళీ ఏ విధంగా అభివాదం చేశాడు, ఏంటి తొక్కిసలాట జరిగి ఒక మహిళ చనిపోయిందని చెప్పి తెలిసినా సరే మళ్ళీ బయటకు వచ్చి అభివాదం చేసిన ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా పోలీసులు స్క్రీన్ మీద తీసి చూపించారా లేదా? ఇందులో చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అసలు సంబంధం ఏముంది? నీ పిచ్చితనం కాకపోతే మీరేదో అభిమానుల మీద చిచ్చు పెట్టేసి వాళ్ళని రెచ్చగొట్టేసి కావాలనే అల్లు అర్జున్ గారిని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మాట కలుపుకొని అక్కడ ఆయన వేధించేస్తున్నారు. కారణం ఏంటంటే ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన శిల్పారావుకి సపోర్ట్ చేయడం వల్ల మీరు తీసుకెళ్లే విధానం అదే కదా. ఎవడన్నా నమ్ముతాడా? ఏమన్నా మీరు నమ్ముతారా? ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే అలాంటి తొక్కిసలాట్లో చనిపోతే మీరు ఎవరికి మద్దతుగా నిలబడతారో? ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా నిలబడాలి. ఇక్కడ ఎవరు మాట్లాడినా మాట్లాడేది అదే. ప్రభుత్వం చట్టపరంగా వాళ్ళు చేయాల్సింది అది. వాళ్ళు ఏవైతే చేయగలుగుతారో అన్నీ చట్టపరంగా ఏదైతే చేయాలో అవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. దీనిపైన మనం రచ్చ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మీ నోరు వాళ్ళు తప్పితే ప్రతి విషయాన్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించితే అయిపోద్ది. ప్రజలైనా పిచ్చోళ్ళ? మాట్లాడితే అంబటి రాంబాబు ముందుకు వచ్చేస్తాడు, మాట్లాడితే మీరు ముందుకు వచ్చేస్తాడు. అరే చనిపోయిన మహిళ ఆల్రెడీ ఒక పిల్లడు వాళ్ళకి కూడా ప్రాణాలతో పోరాడుతున్నాడు. ఎవడైనా సరే వాళ్ళ గురించి మాట్లాడుతున్నారా? మాట్లాడితే దీన్ని కూడా రాజకీయం చేసేయడమే. మిమ్మల్ని అసలు ఎవరైనా మనుషులు అంటారా? ఏమన్నా మీరు అసలు మానవ జన్మేనా? సిగ్గేమన్నా అనిపిస్తుందా? అంటే విషయం కక్కడానికి కూడా మన ప్రచారం చేయడానికి కూడా ఒక హద్దు ఉంటుంది. మరీ మితిమీరిపోకూడదు. ప్రజలందరూ కూడా నీ ముఖాన్ని కాండ్రించి ఉమ్మేసేదాకా మనం తెచ్చేసుకోకూడదు. అల్లు అర్జున్ అరెస్ట్ అయిన కాడి నుంచి మొదలెట్టారండి. దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారు కుట్ర ఉంది, పవన్ కళ్యాణ్ గారు కుట్ర ఉంది, వాళ్ళని వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయించాలి? ఏ వైసీపీ నాయకులు లేరా?
ఇక్కడ కొడాలి నానిని, వల్లభనేని వంశీని, ఆ రోజాని, ఆ పోసాని కృష్ణమురళిని, ఆ రామ్ గోపాల్ వర్మని మీరు ఎందుకు అరెస్ట్ చేయట్లేదయ్యా? మీకు చేత కావట్లా అని చెప్పేసి అని ఒక పక్కన తెలుగుదేశం కార్యకర్తలే కొంతమంది మన ట్విట్టర్లోనూ ఫేస్బుక్లోనూ చూస్తూ ఉంటాం, ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు. ఇంకా ఎప్పుడు అరెస్ట్ చేస్తారయ్యా, గతంలో మీరు చెప్పారు కదా అని చెప్పేసి అని. అలాంటిది ఏకంగా వీళ్ళ పలుకుబడి ఉపయోగించేసి అక్కడ అల్లు అర్జున్ అరెస్ట్ చేయించేసారా? ఒకవేళ నిజంగా అలా చేయాలనుకుంటే రామ్ గోపాల్ వర్మను వదిలేస్తారా? ఏమండి, రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేయరు, లక్ష్మీ పార్వతిని అరెస్ట్ చేయరు, పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయరు. ప్రభుత్వం క్లియర్గా చెప్తుంది, మేము కక్ష సాధింపు చర్యలకి మేము వెళ్ళదలుచుకోలేదు, మా టార్గెట్ ఒకటే, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, పరిశ్రమలు తీసుకురావాలి, పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలి, వాళ్ళ జీవితాలు బాగుపడేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఆ బాధ్యత మన పైన ఉంది. ప్రజలు మనకు ఓట్లేసింది నువ్వు వాడిని జైల్లో వేస్తావనో ఈయన జైల్లో వేస్తావని కాదు, ప్రజలకు మేలు చేయడానికి. ఆ విధంగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వం తాను పని తను చేసుకుంటూ పోతుంటే మీకు అక్కడ ఎవడో హీరో అరెస్ట్ అయితే ఇక్కడ ఒక ప్రభుత్వానికి ఆపాదించేసి ముఖ్యమంత్రి ఎందుకు స్పందించలేదు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించని చెప్పేసి మీరు డిబేట్లా? మీది ఒక జర్నలిజమా? కానీ కాసని సిగ్గు అనిపిస్తుంది అసలు. మనం దేనిపైన విశ్లేషణ చేయాలి? ఇవాళ సాక్షిలో వార్త కూడా అంతే, మాట్లాడితే మనకు వచ్చింది అలా ఒకటే, అమరావతి మీద విషం కక్కేయాలి. మీరు చేసే డిబేట్లు అమరావతి మీద విషం కక్కేయాలి, జగన్మోహన్ రెడ్డి భజన చేసేయాలి, కొంతమంది పకోడీకని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టేయాలి, జగన్మోహన్ రెడ్డి వీరుడు ధీరుడు అని చెప్పేసి అక్కడ భజన చేయించేసుకోవాలి. అమరావతికి 60,000 కోట్ల రూపాయలు ఖర్చు అని చెప్పేసి మీరే కొన్ని పేపర్లు తీసుకొచ్చి ఇక్కడ మనకు ఇష్టం వచ్చిన సొల్లంతా ఇక్కడ చెప్పేయాలి అని తెలిసిన మీరు ఇదే మీ సాక్షి పేపర్కి, సాక్షి పత్రికకి నెలకి 200 రూపాయలు వాలంటీర్లకి, సచివాలయ సిబ్బందికి దాదాపు 2,60,000 మందికి నెలకి 200 రూపాయల చొప్పున కేటాయించేశారు. కేవలం సాక్షి పేపర్ కొనడానికి, వేరే దానికి ఏమీ కాదు, సాక్షి పేపర్ కొనడానికి 2,60,000 మంది ఇంటూ 200 లెక్కేసుకుంటే 5,20,00,000. ఆ 20 లక్షలు పక్కన పెట్టేయండి, దాదాపు నెలకి 5 కోట్ల రూపాయలు సాక్షి పత్రికకి కట్టబెట్టేసాడు. మళ్ళీ యాడ్లు వేరే, ప్రకటనలు వేరే. నువ్వు సిద్ధం సభ పెట్టుకున్నా ఏ సభ పెట్టుకున్నా మళ్ళీ ముఖ్యమంత్రి గారికి భజన చేసుకుంటా మన పెద్ద పెద్ద హోర్డింగ్లు, పెద్ద పెద్ద ప్రకటనలు అవన్నీ వేరే, ఆ దోపిడీ వేరే. మళ్ళీ కేవలం సాక్షి పేపర్ కొనడానికి ఈ 5 ఏళ్లలో తినేసింది 300 కోట్ల రూపాయలు. ఏమంటే వాటి గురించి ఎవడన్నా మాట్లాడుతున్నాడా? మనం మాట్లాడితే అమరావతి మీద విషం కక్కేయాలి. ఏంట్రా అంటే అదంతే, మనకి అమరావతి డెవలప్మెంట్ అవ్వకూడదు. ఎందుకంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. అమరావతి కంప్లీట్ అయిపోతే ఆ పేరు ఎవరికి వచ్చింది? ఎవడు అవునన్నా కాదన్నా చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. హైదరాబాద్ డెవలప్మెంట్ అయింది ఎవరి వల్ల అంటే చంద్రబాబు నాయుడు గారే. ఇక్కడ అమరావతి డెవలప్మెంట్ అయింది ఎవరి వల్ల అంటే అది కూడా చంద్రబాబు నాయుడు గారి వల్లే. అది వీళ్ళకి నచ్చదు, అది వీళ్ళు ఓర్చుకోలేరు. కాబట్టి ఇప్పుడు కేవలం అమరావతి పైన విషయం కక్కడానికి కేవలం కారణం అదే, ఆ క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళిపోద్దని చెప్పేసి అని. ఇంక రాష్ట్రంలో ఏ సమస్యలు లేనట్టు, ఇంక మనం డిబేట్ చేయడానికి ఏ విషయం కూడా లేనట్టు అల్లు అర్జున్ గారి అంశాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఇక్కడ వీళ్ళిద్దరు కూడా కుట్ర చేస్తే అక్కడ అరెస్ట్ చేయాలని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. మిమ్మల్ని ఏ చెప్పించి కొట్టాలో, మీరు జర్నలిస్టులుగా ఎలా తయారైపోయారో మాకైతే అర్థం కావట్లేదు. దయచేసి ఎక్కడైనా సరే ఈ సొల్లు ప్రగల్భాలు, సొల్లు మాటలు మానేయండి.